రెడీయా? హాయ్ అన్న.
అన్న నమస్తే.
అన్న, ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
అవునన్నా. అన్న నేను 100కి 100% చెప్తున్నాను. ఒక రకంగా చెప్పాలంటే అందరూ గతంలో 2019 ఎలక్షన్ అయిన తర్వాత జరిగిన పరిణామాలను బట్టి మళ్ళీ వైసీపీ వస్తుందని అనుకున్నారు. కానీ టీడీపీ ఒక రాతిగా వెళ్తే కనుక వైసీపీ కొట్టాలి. కానీ టీడీపీకి సపోర్ట్ janasena వచ్చిందన్న. నిజంగా janasena వచ్చింది కాబట్టి రేపు ఆంధ్రాలో 140 నుంచి 150 సీట్లు పక్కాకి గెలిచే క్యాండిడేట్ వైజ్ మన పవన్ కళ్యాణ్ గారి నైజం కనపడుతుంది. ఎందుకంటే janasena పుషింగ్ చాలా గట్టుకుంది. గతంలో janasena వేరు, ఇప్పుడు janasena వేరు. పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు కూడా చాలా గట్టిగా పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. రేపు నుంచి మనకు కనపడితే ఏంటంటే వైసీపీ ఎక్కడ ఉంటుందో తెలియదు, నాయకులు ఎక్కడ ఉంటారో తెలియదు, కార్యకర్తలు ఎక్కడ ఉంటారో తెలియదు. రేపు ఇప్పుడు వస్తున్నటువంటి 2024 అంటే మరో 60 నుంచి 70 రోజులు వస్తున్నటువంటి ఎలక్షన్లో ఖచ్చితంగా janasena టీడీపీ పొత్తులో 100%కి మనకి 140 నుంచి 150 సీట్లు పక్కాగా గెలుచుకుంటుంది. అందులో ఈసారి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. అసెంబ్లీ ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఒక నాయకుడిని కావాలని మీరు ఆపేసిన కాటికి ఆయన ముందుండి పోరాడుతున్నారు కాబట్టి అలాంటి వ్యక్తిని అసెంబ్లీలో పంపవలసిన బాధ్యత మనందరిలో ఉంది. janasena టీడీపీ పొత్తులో ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడబోతుంది. దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు కూడా అసెంబ్లీలో గర్జించడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి నేను చెప్పుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు చాలా మూవీస్ తీస్తున్నారు, యాత్ర వస్తుంది, ఇంకొకటి వ్యూహం కూడా రిలీజ్ దగ్గరలో ఉంది.
అవునన్నా,
మరి వీటి వల్ల ఏమైనా వైసీపీకి పాజిటివ్, టీడీపీ జనసేనకి నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
100% నెగిటివ్ అయితే కాదు. ఎందుకంటే కనుక ఆ యాత్ర సినిమా 2 వచ్చింది, రేపు వ్యూహం సినిమా, ఇలాంటి సినిమాలు ఎన్ని వచ్చినా కాడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విసిగిపోయి ఉన్నారు. ఇవన్నీ కేవలం కల్పితాలు మాత్రమే. యాత్ర 2 సినిమాలో నిన్న వచ్చినటువంటి సినిమాలోను జగన్మోహన్ రెడ్డి గారిని హైలైట్ చేసే సీన్లు మాత్రం పెట్టుకున్నారు. కానీ అందులోనూ కావాల్సిన సీన్లు తీయలేదు కదా. షర్మిల గారికి సంబంధించిన పార్ట్ లేదు, అందులోను వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన పార్ట్ లేదు, రోజాక్క పార్ట్ లేదు, కోడికత్తి సీన్ లేదు, ఇలాంటి గొడ్ల సీన్ లేవు. ఇలాంటి సీన్లు అన్నీ తప్పించి హైలైట్ చేసుకున్నారు కదా. కానీ వీళ్ళిద్దరూ పొత్తులో నిజంగా న్యాయం ఉంది, 100కి 100% న్యాయం ఉందని చెప్పేసి janasena టీడీపీ పొత్తులో మనకు రాబోతుంది. ఖచ్చితంగా ఇదే పార్టీ నిలబడబోతుంది.